హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి హై ప్రోటీన్ ఉన్న రెండు రకాల పప్పులతో వడల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఈ హెల్దీ రెసిపీ కోసం అయితే ఒక కప్పు నిండుగా రాజ్మా, ఒక కప్పు నిండుగా పెసరపప్పుని మంచిగా వాష్ చేసుకుని ఒక ఓవర్ నైట్ నానబెట్టేస్తున్నారంటే చక్కగా నానిపోతాయి. వాటిని వాటర్ మొత్తం వంపేసిన తర్వాత ఒక్కసారి వాష్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. దీనిలోకి ఎక్స్ట్రా వాటర్ ఏం అక్కర్లేదండి. ఒకవేళ అవసరమైతే కొంచెం పడతాయి అంతే, అంతకుమించి ఎక్కువ వాటర్ పట్టవు. ఇందులోకి మీరు తినే కారం బట్టి కాస్తంత గ్రీన్ మిర్చి, ఒక చిన్న అల్లం ముక్క వేసుకుని కొంచెం, అంటే మరీ మెత్త కాకుండా కొంచెం పలుకుండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. సామాన్యంగా వాటర్ ఏమీ అవసరం పడవు. ఒకవేళ అవసరం పడితే ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ అంతే అవసరం పడతాయి. ఎక్కువ వాటర్ ఎక్కువైతే కనుక మెత్త మెత్తగా చాలా లూజ్ అయిపోతుంది. సో అందుకని వాటర్ తక్కువ ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి తరుక్కున్న ఒక గుప్పిడంతా కొత్తిమీర, అలానే ఒక పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయని కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం అంతా జీలకర్ర, మీరు తినే టేస్ట్ బట్టి కాస్తంత సాల్ట్, ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు శనగపిండి, ఇవన్నీ యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ అయ్యేలాగా చేతితో ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు బీపిండి యాడ్ చేసుకుంటే కొంచెం క్రంచీగా వస్తాయి ఈ వడలు. దానికోసం మాత్రమే, అంతగా ఎక్కువేం అవసరం పడదు. జస్ట్ నిండుగా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బీపిండి కూడా యాడ్ చేసుకుని చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి ఎక్స్ట్రా కారం కానీ మసాలా కానీ ఏం యాడ్ చేయక్కర్లేదు, ఇవి మాత్రమే ఉంటే సరిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాటిని ఒక చిన్న ఉండలాగా చేసుకుని మనం వడలు ఎలా వేస్తామో రెగ్యులర్ వడలు సేమ్ అలానే వేసుకోవాలి. కానీ మధ్యలోకి ఆ హోల్ మాత్రం ఏం పెట్టక్కర్లేదు. రెగ్యులర్గా చేసుకునే వడల కన్నా ఎప్పుడన్నా ఒక్కసారి ఈ విధంగా హై ప్రోటీన్ ఉండే రాజ్మాని పెసరపప్పులతో వడలు చేసుకుంటే చాలా బాగుంటాయి. చాలా హెల్తీ కూడా, చాలా ఫైబర్ ఉంటుంది, అలానే చాలా ప్రోటీన్ ఉంటుంది. చక్కగా ఈ పిండిని ఒక చిన్న సైజు బాల్ లాగా తీసుకుని చేతితో ఒత్తుకోవాలి. మీరు ఫస్ట్ వడలు చేసే టైంలో చేతుల్ని ఇలా వాటర్లో డిప్ చేసుకోవడం కానీ లేకపోతే ఆయిల్తో అప్లై చేసుకుంటే కూడా చాలా చక్కగా ఈ వడలు వచ్చేస్తాయి. ఈ విధంగా కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముద్దలు చేసుకుని ఈ విధంగా చక్కగా వడల్లాగా ఒత్తేసుకుని ఆయిల్లో వేసేసుకుని రెండు పక్కల వేయించుకుంటే మంచి స్మెల్తో భలే ఉంటాయి ఈ వడలు. మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే లోపల కల్లా cook అయ్యి చాలా బాగుంటాయి. మనం ఇందులోకి శనగపిండి అలానే బియ్యపిండి యాడ్ చేసాం కదా. శనగపిండి వేసినప్పుడు లోపల చాలా స్మూత్గా ఉంటుంది, పైనంతా బియ్యపిండి అయితే ఆయిల్లో వేగి క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి.
మీరు ఎప్పుడు చేసుకునే వడలు కాకుండా కొంచెం కొత్తగా ఏమైనా ట్రై చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఆయిల్ ఫుడ్ అనే విషయం పక్కన పెడితే చాలా ఫైబర్ ఉంటుంది, చాలా ప్రోటీన్ ఉంటుంది. రాజ్మాలో చాలా ఎక్కువ మోతాదులో ప్రోటీన్ ఉంటుంది, అలానే ఫైబర్ ఉంటుంది. పెసరపప్పులో కూడా చాలా ప్రోటీన్ ఉంటుంది, చాలా ఫైబర్ ఉంటుంది. సో అందుకని తప్పకుండా మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లల స్కూల్ బాక్స్లో కానీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్ లాగా పెట్టారంటే వాళ్ళు చక్కగా తినేస్తారు. ఇదైతే సాస్తో పెట్టుకున్న తిన్నా చాలా బాగుంటుంది. దీనికోసం సపరేట్గా చట్నీ చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అవి ఏమి కాకుండా మీరు ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే వీక్లీ వన్స్ కంపల్సరీ మీరు ఈ రెసిపీని చేస్తారు. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా హెల్తీగా అయిపోయింది ఈ రెసిపీ. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.